Okay, carry on. Next number 3.
నమస్కారం గురుగారు, నా పేరు హేమానిక సహస్ర. అవ్యక్తం ద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యః రాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే.
సహస్ర.
ఎస్ గురుగారు.
చిన్న సవరణ చూడమ్మా, మొదటి లైన్ చెప్పండి, మొదటి లైన్.
అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః.
Right, very good, carry on.
అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః
ప్రభవంత్యః
ప్రభవంత్యే
అహరాగమే
హరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి. వెరీ గుడ్, చాలా వరకు మేలు. ఇంకొకసారి ట్రై చేయండి, అమ్మ చెప్తున్నారు కదా ఆ విధంగా ఇంకొకసారి ట్రై చేయండి.
అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యః రాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే.
Very nice, very nice Hemanika Sahasra. 3 సార్లు మనం ప్రాక్టీస్ చేసాం ఇప్పుడు, ఎందుకంటే పోయిన వారం మీరు రాలేదు కదా.
నో గురుగారు.
Very good, very good. లేకపోయినా మరి నిత్యక్క దగ్గర నేర్చుకోవచ్చు కదా ఇంకా బాగా.
సరే గురుగారు.
Nice, very good, thank you, thank you. సరిపోయింది, బాగా చెప్పావమ్మా. Next number 4, Nithya Haripriya.
గురుగారు నిత్యక్క ఒక
పెళ్ళికి వెళ్ళిందా?
ఊరెళ్ళింది గురుగారు.
ఓకే, అయితే నిత్య హరిప్రియకి మరి మీరు నేర్పియాలా? ఈసారి నేర్చుకున్న దాన్ని మళ్ళీ మీరు నేర్పిస్తారా?
ఎస్ గురుగారు.
Okay, thank you, thank you, thank you Sahasra. Next.